అండి నమస్తే, welcome back to Sunandini garden. ఈరోజు వచ్చేసి ఆకుకూరలు ఉన్నాయి, హార్వెస్టింగ్ చేసుకుందాము. కొనగంటి కూర, అలాగే ఇది సిరాకు ఉంది. ఇది నేను నారైతే పెట్టాను, చాలా తొందరగా వచ్చేసింది. ఇందులో గంగకోలి కూర, అట్టి మాడాకు, అదే గల్జేర్ అంటారు కదమ్మా మీ సైడ్, అవి ఉన్నాయి. ఇందులో పుదీనా అయితే నాటాను నేను, ఒకసారి పుదీనా ఉంది. ఇది ఎక్కి రావాలంటే ఇది తొందరగా పీకేసేయాలని నేను డిసైడ్ అయ్యాను అనమాట. లేకుంటే ఈ పుదీనా అనేది ఎక్కిరాదు. ఇలా టచ్ చేస్తే చాలు మంచి వాసన వస్తుంది పుదీనా. ఈ గ్రో బ్యాగ్స్ నేను ఆన్లైన్లో కొన్నాను. మొత్తం హార్వెస్టింగ్ చేసినాక చూపిస్తాను ఎంత వస్తుందో. ఇంకా వచ్చేసి వీటిల్లో చాలా చిన్న మొక్కలు కూడా ఉన్నాయి, కొంచెం లేటుగా కూడా మొలుస్తున్నాయి కొన్ని చిన్న చిన్నవి. ఇదైతే వచ్చిందండి ఈ రెండు గ్రో బ్యాగ్లు. ఇంకా చాలా ఉండాది, అది కూడా హార్వెస్టింగ్ చేద్దాం. కూలర్ మొత్తం హార్వెస్టింగ్ చేస్తే ఈ రెండిట్లో ఇది వచ్చింది. ఇంకా చిన్న చిన్న ప్లాంట్స్ అయితే ఉన్నాయి, నేను అలాగే వదిలేసాను. ఇది మార్కెట్లో అయితే ట్వంటీ రూపీస్ పైనే పడుతుంది మనం కొనాలంటే. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి చాలా మంచిది. ఇందులో కూడా నేను నేతి బీర పెట్టాను. ఇది ఆకు అయితే నేను వేయలేదు, అదే మొలిసింది సిర్రాకు. ఇందులో పాలకూర, టమోటా నార అయితే ఉంది. ఇది వంగ మొక్క కూడా నాటాను. ఇటు పచ్చిమిర్చి మొక్క ఉంది. ఈ పాలకూర అనేది ఇది ఒకే చోట నేను పెట్టాను అనమాట. తీసి వేరే చోట మళ్ళీ నేను నాటుతాను కొంచెం హైట్ వచ్చినాక.
ఓన్లీ ఇది కిచెన్ కంపోస్టే, ఓ మట్టి. మీకు వీడియో కూడా చేశాను నేను ఇది. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. టిప్స్ కూడా నేను వీడియోలో మీకు షేర్ చేస్తూనే ఉంటాను. హార్వెస్టింగ్ చేస్తాను. ఈ స్టెమ్స్ అయితే ఉన్నాయో నేను ఊరికి పంపిస్తాను పొలంలో నాటడానికి. ఇట్లా మనం మొదటికే కట్ చేసినామంటే మళ్ళీ చిగుర్లు అనేది బాగా వస్తాయి. ఇట్లా ముదురుగా ఉండేటివి మనము మళ్ళీ నాటుకుంటే ఏర్లు అనేది వస్తాయి. ఇదంతా ముదిరేది, ఇవన్నీ ఏర్లు అనేది ఇక్కడ వరకు కాండం ఇది వచ్చేసి చాలా ముదిరిపోయింది కదా. ఇక్కడ నుంచి ఏర్లు అనేది చూసారా, ఇక్కడ నుంచి ఏర్లు అనేది వస్తాయి. మళ్ళీ మనము ఎత్తి నాటుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసేస్తాను నేను. చాలా ఉంది కొనగంటాకు, మొత్తం హార్వెస్టింగ్ చేసేస్తాను. ముదిరినవి కొమ్మలు ఏమన్నా అంటే నేను అవి ఊరికి పంపిద్దామని పొలంలో నాటుతాను అనమాట. అక్కడ లేత లేత ఆకంతా మనం తాలింపుకు పెట్టుకోవచ్చు, మిగిలిందంతా పొలంలో నాటేస్తాం. ఇవన్నీ ముదిరిపోయినాయి. ఇది వచ్చేసి కమ్మాలాకు. ఇది కట్ చేస్తూ ఉంటే చాలా బాగా ఇగుర్లు వస్తూనే ఉంటాయండి. ఒక నాలుగు మొక్కలు ఉంటే చాలు మనకు తాలింపుకు సరిపోతుంది. ఎన్ని తూలు కట్ చేసానో నేను. ఇందులో వంగ మొక్కలు కూడా ఉన్నాయి, ఇట్ల సైడ్ కూడా ఉంది. ఇందులో బెండ ఇందులో బెండ కూడా పెట్టాను నేను. ఇవే పడి మొలిసినవి విత్తనాలు. అట్ల సైడ్ కూడా ఉన్నాయి. ఇవైతే చిట్టు చిక్కుడు పూత కూడా వచ్చేసింది. ఇందులో కూడా వంగ పెట్టాను, పూత కూడా పిండి కూడా రెడీ అయిపోయింది. అది పిండి కూడా వస్తుంది చూసారా. ఈ సిమెంట్ లేని మడుల్లో నేను దొండ తీగ పెట్టాను చూసారా, దొండకాయలు. ఇక్కడికల్లా తీగ కట్ అయిపోయింది, నేను పట్టుకునే లోపల తునిగిపోయింది.
ఇందులో కాకర కూడా పెట్టాను, బీర పెట్టాను, సొర పెట్టాను. కానీ కోతులు లాగేసినాయి, మొక్క పెరిగిపోయింది. బీర అనేది పిండి అనేది స్టార్ట్ అయిపోయింది చూసారా. ఇదైతే వంగ అయితే ఇప్పుడిప్పుడే వస్తాండాయి. కొన్ని కోతులు కూడా పీకేసినాయి. ఇది దోస. ఇక్కడ ఇంకొక వంకాయ కూడా ఉంది, ఇంకా చాలా పెద్దది అవుతుంది ఇది. సిమెంట్ లేకుండా ఇట్లా కూడా మడులు మనం ఉపయోగించుకోవచ్చు. తీగ జాతి మొక్కలు కానీ ఏవి పెట్టినా కూడా చాలా బాగా వస్తాయి. ఇవి గ్రో బ్యాగ్లో పెట్టిన మొక్కలు ఇవి ఎలా ఉన్నాయో చూడండి. అటుపక్క బెండ మొక్కలు పెట్టాను, ఇటుపక్క అన్ని బెండ మొక్కలు అయితే పెట్టేశాను. ఇది వంగ మొక్క, మళ్ళా కొత్తవి నాటాను. ఇది కూడా వంకాయ. దీనికి చీడ పట్టింది. ఇది మూడు సంవత్సరాల మొక్క, ఇది వంగ మొక్క. పైన కాయలు వస్తూనే ఉంది. ఇది నేను కట్టింగ్స్ అయితే చేయలేదండి, ఎందుకంటే ఇది ముదరాలని, కొమ్మలు ముదిరితే ఇవి పొలంలో నాటుదామని నేను కట్ చేయలేదు, అందుకే ఇలా అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసినాం అనుకో బాగా చిగుర్లు అనేది వస్తాయి. ఇది వచ్చేసి వంగ, కొత్త రకం వంకాయలు ఇవి, కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇందులో అయితే తోటకూర మొలిసింది, మూడు రకాల ఆకుకూర ఉంది ఇందులో, ఇవే పడి మొలిసింది. ఇది ఇది వచ్చేసి రెండు సంవత్సరాల మొక్క. ఇందులో అంతా కిచెన్ కంపోస్ట్ అంతా ఇందులో నింపాను. మిగిలిన అన్నము కూరలు ఏ అయితే ఉంటాయో అంతా వేసాను. అంతా ఎరువుగా మారిపోయింది. చూసారా, పూత పిండి అనేది చాలా ఉంది. ఇదంతా పిండి, చాలా పూత అనేది స్టార్ట్ అయిపోయింది. పిండి కోతులు ఉంచితే మాత్రం రెండు కిలోలు వంకాయలు అయితే వస్తాయి మనకు ఈ మొక్కకి, ఒకే మొక్కకి.
ఇది కూడా నేను హార్వెస్టింగ్ చేసేస్తాను మొత్తం. చూపి. ప్రస్తుతానికి కమ్మాలాకు, కొనగంటాకు, సిర్రాకు కోసేస్తాను. ఇక్కడ కూడా ఉంది సిర్రాకు, ఇది కూడా సిర్రాకే, ఇది కూడా అదేనా. ఇది కొంచెం టైం పడుతుంది. ఇందులో పచ్చిమిర్చి మొక్క అయితే పెట్టాను.